Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి అటవీ ప్రాంతంలో వన్యప్రాణుల అక్రమ వేట కేసు కలకలం రేపుతోంది. రెండు రోజులుగా కొనసాగిన విశ్వసనీయ సమాచారం ఆధారంగా అటవీశాఖ ప్రత్యేక దళం భారీ ఆపరేషన్లో ఇద్దరు వేటగాళ్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించింది. సత్తుపల్లి పరిసర అటవీ ప్రాంతాల్లో వేటగాళ్ల సంచారం, వన్యప్రాణుల అక్రమ వేట పెరుగుతున్నట్లు సమాచారం రావడంతో D F O Siddharth Vikram Singh, I F S, F D O Manjula, A C F నేతృత్వంలో జిల్లా టాస్క్ ఫోర్స్ ప్రత్యేక దాడులు చేపట్టింది. అటవీశాఖ అధికారులు పగలూ రాత్రి అడవి ప్రాంతాలను చుట్టుముట్టి వేటగాళ్లు తరచుగా వెళ్లే మార్గాలు, నీటికుంటలు, పశువుల చలువ ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఆధారాలు ఎలా బయటపడ్డాయనే విషయానికి వస్తే, టాస్క్ ఫోర్స్ టీం అడవిలో గుర్తించిన వాటిలో వేటకు ఉపయోగించిన వలలు, జంతువుల పాదముద్రలు, అదేవిధంగా దాడికి గురైన ప్రాంతాలు, వేట చేసినట్లు భావిస్తున్న రక్తపు మరకలు, వేటగాళ్లు చేసిన గుప్త మార్గాలు, ఉపయోగించిన మత్తు పదార్థాల ఆనవాళ్లు, ఇవి ఆధారంగా ఇద్దరు నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వారిపై టీజీ ఫారెస్ట్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఏడు, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులోని తీవ్రమైన నేరాల కింద కేసులు రిజిస్టర్ చేశారు. కోర్టులో హాజరుపర్చగా Principal Junior Civil Judge and First Class Magistrate Sathupalli ఆదేశాల మేరకు నిందితులను రిమాండ్కు తరలించారు. ప్రాథమిక దర్యాప్తులో ఇంకా కొంతమంది వేటగాళ్లు ఉన్నట్లు స్పష్టమైంది. అందుకోసం వేటగాళ్లు వెళ్లిన మార్గాల రీమ్యాపింగ్, మొబైల్ సర్వేలెన్స్, అడవి ప్రాంతాల్లో మళ్లీ కాంబింగ్, రాత్రి పహారా పెంపు వంటి చర్యలను అధికారులు వేగవంతం చేశారు. స్థానికులలో అనుమానాల వెల్లువెత్తుతున్నాయి. ఈ కేసు బహిర్గతం కావడంతో సత్తుపల్లి పట్టణంలో పలు చర్చలు జరుగుతున్నాయి. వేటకు తుపాకులు వాడారా? వాడితే సైలెన్సర్లు అమర్చారా? లేదా మత్తుమందులతో వేటాడారా? అరెస్టైనవారు అసలు పెద్ద వేటగాళ్లా లేక చిన్నపావులేనా? పెద్ద తలకాయలను వదిలేశారా? అర్బన్ పార్క్లో పనిచేసే కొంతమంది సిబ్బందే ఇందులో ఉన్నారా? స్థానిక అధికారులు ఈ ఘటనను ఎందుకు దాచారు? ఈ ప్రశ్నలు ప్రజల్లో సందేహాలు పెంచుతున్నాయి. అరెస్టైన నిందితులను సత్తుపల్లి ఎఫ్డీఓ కార్యాలయానికి తీసుకువచ్చినా స్థానిక అధికారులు విషయం చెప్పేందుకు నిరాకరించడం, మీడియాకు దూరంగా ఉండడం మరింత చర్చకు దారితీసింది. అయితే జిల్లా అటవీశాఖ మాత్రం ఘటనపై ప్రెస్ నోట్ విడుదల చేసి దర్యాప్తు కొనసాగుతోందని తెలిపింది. అటవీశాఖ ప్రస్తుతం అక్రమ వేట మాఫియాను బయటపెట్టే దిశగా దర్యాప్తు వేగవంతం, ఆయుధాల వినియోగంపై ఫోరెన్సిక్ పరిశీలన, వన్యప్రాణుల సంరక్షణకు ప్రత్యేక పహారా, సీసీ కెమెరా ఏర్పాట్ల పెంపు వంటి చర్యలను అమలు చేస్తోంది. సత్తుపల్లి అటవీ ప్రాంతంలో అక్రమ వేట నెట్వర్క్ ఎంత పెద్దది, ఎవరు ఎవరు ఇందులో ఉన్నారు అన్నదానిపై దర్యాప్తు దిశగా ఆసక్తి పెరుగుతోంది. Bureau report, Spoorthi India News, Khammam. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఇది ఒకటి ఏంటంటే
తీయండి, తప్పేముంది?
ఊరు కంప్లీట్ ఊరు అటు యాక్సెస్ రావడానికి
లోపల రావడానికి కూడా ఛాన్స్ లేదు. అక్కడ ఫెన్సింగ్ ఏం లేదు.
ఫెన్సింగ్ గోడ ఉంది.
గోడ, ఈ గోడకి జాయిన్ చేసి మరి ఈ ఈ గ్యాప్లో.
ఎంక్వైరీలో మీరేమనుకోవద్దు,
మేము మేము వెళ్ళం మేము వెళ్ళం.
వెళ్ళం మేము. ఆ సార్ ఎక్కి అది ఎక్కే లేదు తీస్తామంటే.
వద్దంటున్నారని చెప్పాను. అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఎంతసేపటికి ఎంక్వైరీలో అన్నప్పుడు గేట్ అలా చేయొద్దు అంటున్నారు అసలు.
వీడు ఎవడరా చోటేకి నాయుడు అన్నారు.
వైఫే అంటున్నారు తెలియదు.
బస్సు తగిలిందిలే. ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాంలే, ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాం.
నీళ్ళు పోతే.